అందరికీ నమస్తే అండి. సో కొంతమంది నన్ను ఈ క్వశ్చన్ అనేది రిపీటెడ్గా అడుగుతున్నారు, Multiple disk bulges కూడా Surgery లేకుండా Treatment చేసుకోవచ్చా లేదా అని అడుగుతున్నారు. సో నేనేం చెప్తానంటేనండి, Multiple disk bulges లేదంటే సింగిల్ disk bulges అనేది ఖచ్చితంగా పేషెంట్ కండిషన్ బట్టి డిపెండ్ అవుతుంది. సో పేషెంట్కి గనక నడుము నొప్పితో పాటు కాళ్ళు లాగుతూ తిమ్మిర్లు అనేవి ఇవి సహజంగా అన్ని స్టేజెస్లో ఉంటాయి. వీటితో పాటు యూరిన్ కానివ్వండి, మోషన్ కానీ తెలియకుండా వెళ్ళిపోవడం కానివ్వండి, నడుస్తున్నప్పుడు చెప్పులు జారిపోవడం కానివ్వండి, లేదంటే కాళ్ళు చేతులు మూమెంట్స్ అనేవి కోల్పోవడం, ఇవన్నీ లాస్ట్ స్టేజ్లో వచ్చే సిమ్టమ్స్. ఇలాంటి కనుక ఉంటే మాత్రం ఖచ్చితంగా అది ఆపరేషన్ అవ్వాలి. అలాని కాకుండా మిగతా స్టేజ్లో ఏదైనా నొప్పి, కాళ్ళు జాలు కానీ ఇలాంటి ఏ స్టేజ్లో ఉన్నా కానీ సింగిల్ బల్జ్ అయినా మల్టిపుల్ బల్జ్ అయినా ఆపరేషన్ లేకుండా ఖచ్చితంగా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే మేము ఫిజికల్ ఎగ్జామినేషన్ చేసిన తర్వాత వాళ్ళ ఎంఆర్ఐ రిపోర్ట్స్ కూడా చూసిన తర్వాత పేషెంట్కి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి ఏ ట్రీట్మెంట్ అవసరం అవుతుందో మేము సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా సింగిల్ బల్జ్ కానీ మల్టిపుల్ బల్జ్ కానీ ఆపరేషన్ లేకుండా తగ్గించుకోవడానికి 100లో 90% వరకు ఛాన్స్ ఉంటుంది. Thank you.